ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Ration Mafia రెచ్చిపోతుంది. మొన్నటికి మొన్న కాకినాడ పోర్టులో రేషన్ బియ్యాన్ని సీజ్ చేసిన ఘటన మర్చిపోకముందే తాజాగా విశాఖపట్నం రేషన్ బియ్యం పట్టుబడింది. విశాఖపట్నం పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆకస్మిక తనిఖీ చేయగా నాలుగు వందల ఎనభై మూడు మెట్రిక్ టన్నుల బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్నట్లు గుర్తించి ప్రత్యేక బృందాలు సీజ్ చేశాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే కాదు, Telangana రాష్ట్రంలోనూ రేషన్ దందా యథేచ్ఛగా సాగుతుంది. గ్రామం, పట్టణం, నగరం అన్న తేడా లేకుండా Ration Mafia రెచ్చిపోతుంది. రేషన్ షాపుల నుంచి అక్రమ దందా చేసేవారికి రేషన్ బియ్యం చేరుతుంది. ఇక రైస్ మిల్లులు సైతం రేషన్ బియ్యాన్ని రీసైకిల్ చేసి యథేచ్ఛగా దందా సాగిస్తున్నారు. లారీల ద్వారా రేషన్ బియ్యాన్ని పక్క రాష్ట్రాలకు, కాకినాడ, విశాఖ పోర్టులకు తరలిస్తున్నారు. రేషన్ మాఫియాను అరికట్టడానికి టాస్క్ ఫోర్స్, పౌర సరఫరాల శాఖల దాడులు నామమాత్రంగా సాగుతున్నాయి. నిత్యం ఎక్కడో ఒకచోట పట్టుబడుతున్న రేషన్ బియ్యం పోగా భారీగా సాగే దందా అధికారుల కనుసన్నల్లోనే సాగుతుందనే ఆరోపణలు ఉన్నాయి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా Ration Mafia రెచ్చిపోతున్న వేళ Telangana రాష్ట్రంలో రేషన్ దందా పైన పెద్దగా దృష్టి సారించిన దాఖలాలు కనిపించడం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంత పెద్ద ఎత్తున రేషన్ దందా సాగుతుందో అంతే స్థాయిలో Telangana రాష్ట్రంలో కూడా రేషన్ దందా సాగుతున్నా పట్టించుకున్న నాథుడు లేడు. ఇక తాజాగా కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నుండి రాజన్న సిరిసిల్ల జిల్లాలోని చందుర్తి మండలం ఏన్గల్ గ్రామం వద్ద ఉన్న రైస్ మిల్లుకు తరలిస్తున్న బియ్యాన్ని టాస్క్ ఫోర్స్ అధికారులు పట్టుకున్నారు. మొత్తం రెండు వందల నలభై క్వింటాల రేషన్ బియ్యాన్ని సీజ్ చేసి నమోదు చేశారు. ఇక మక్తల్ పట్టణ శివార్లోని బొలెరో వాహనంలో తరలిస్తున్న బియ్యాన్ని పోలీసులు పట్టుకున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనూ తాజాగా భారీగా రేషన్ బియ్యాన్ని పోలీసులు పట్టుకున్నారు. లారీలో తరలిస్తున్న రెండు వందల ఎనభై ఐదు క్వింటాల రేషన్ బియ్యాన్ని చెక్పోస్ట్ వద్ద తనిఖీలలో భాగంగా పట్టుకున్నారు. ఇక తాజాగా హన్మకొండలోనూ పక్కదారి పడుతున్న రేషన్ బియ్యాన్ని పోలీసులు పట్టుకున్నారు. అయితే ఇవన్నీ చిన్న స్థాయిలో జరుగుతున్న దందా మాత్రమే. ఇంతకు మించి Ration Mafia పెద్ద ఎత్తున Telangana రాష్ట్రంలో కూడా దందా చేస్తుంది. దీనిపైన కూడా Telangana ప్రభుత్వం దృష్టి సారించాలని, ఏపీలో చంద్రబాబు ప్రభుత్వం రేషన్ మాఫియాపై ఉక్కుపాదం మోపటానికి ఏ విధంగా ప్రయత్నం చేస్తుందో అదేవిధంగా Telangana రాష్ట్రంలో కూడా చర్యలు చేపట్టాలని పలువురు కోరుతున్నారు.